ఓ ఇక్కడ కేజీ చీరలు కొంటే అరకేజీ చీరలు ఫ్రీ అంట షాపింగ్ మాల్ కేజీలో సేల్ క్యామెన్ లో ఆనందం అండ్ మీరు హైట్ పరంగా వెయిట్ పరంగా అన్ని చూసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఇది ఉంటుంది మీ దగ్గర బట్ మీలాంటి వాళ్ళని వదిలిపెట్టి మన వాళ్ళు బాలీవుడ్కి వెళ్ళిపోయి ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళకి డైలాగులు రాక కష్టపడుతున్నారు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి మీలాంటి మంచి వాళ్ళని ఎందుకు వాడుకోవట్లేదు సార్ ఎప్పుడూ ఇష్టం వాడిద్ది సార్ సి థిస్ ఇస్ అ ఫ్రీలాన్స్ బిజినెస్ అంటే దీనికి రూల్స్ ఏమి లేవు అదే రూల్స్ ఏమి లేవు రూల్స్ లేవు ఇప్పుడు ఇదే క్వశ్చన్ నేను ఒకటి అడిగాను సార్ మీరు అడిగిన క్వశ్చన్ నేను ఒకడిని అడిగాను ఏమడిగానంటే విక్టరీ అనే ఒక సినిమాకి విక్టరీ అని ఒక సినిమా తెలుగులో తీసారు నితిన్ హీరో అది ఆర్ఆర్ మూవీ మేకర్ నేను ఎక్కడ రామనే స్టూడియో ఎయిటింగ్లో ఉంటే ఆయన ఎవరో సురేష్ రెడ్డి అని ఒక ఆయన వచ్చారు వచ్చి సార్ ఇప్పుడు వేషవానికి డేట్లు కావాలి సార్ లేదా నాకు జుట్టు లేదు నేను ఎప్పుడే అనసూ నుంచి బయటకు వచ్చాను జుట్టు ఇంకా పెరుగుతాను పర్లేదు సార్ ఇలాగే ఉన్నా ఓకే చేస్తాను ఏంటి వేషం ఏంటంటే మీరు ఒక లాయర్ సార్ మీకు సపరేట్ ట్రాక్ ఉంటుంది ఒక టెన్ డేస్ కావాలండి హండ్రెడ్ ఓకే చేద్దాం రామ్యూనిరేషన్ ఏంటి సార్ అన్న అంటే సార్ ఇది కొంచెం అన్నాడు సరే ఓకే అలాగే కన్సిడర్ చేద్దామా వాట్ ఎవర్ ఇస్ రెమ్యుండ్రేషన్ నాకు ఫస్ట్ ఈ సినిమాలో నా కో ఆర్టిస్టులు ఎవరో చెప్పనా అసుతోష్ రాణా అని ఒక క్యారెక్టర్ ఉన్నాడు హిందీ అతను ఓకే ఆయనకి ఎంతస్తున్నారు రెమ్యూనరేషన్ ఆయన ఎన్రోల్ చేస్తున్నారు ఎంత ఇస్తున్నారు రెమ్యుండ్రేషన్ ఇది ఈ రేషియోలో ఇస్తున్నాం సార్ ఎంత ఇస్తున్నాం సార్ టోటల్గా ఆయనకి ఇచ్చే దాని మీద ఒక లక్ష రూపాయలు నాకు ఎక్కువగా ఉన్నాను ఇప్పుడు ఆయన మెయిన్ మీరు క్యారెక్టర్ ఆర్టిస్టు మరి ఎందు సార్ ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నాకు తెలుగొచ్చు అసటోష్ రా నాకు తెలుగు రాదు రెండు నా భుజాల దగ్గరికి వస్తాడు అతను నా హైట్ లేడు మూడు నా ఇంట్లో నేను ఉంటాను బిజినెస్ క్లాస్లో ఢిల్లీ నుంచో బాంబే నుంచో నేను రాను ఇక్కడికి నా మేకప్ మ్యాన్ రారు నాకు అసలు మేకప్ మ్యాన్ లేడు నాకు అస్టెంట్ లేడు నా కార్ నేను వేసుకొస్తాను నాకు డ్రైవర్ భర్త ఇవ్వక్కర్లేదు మీరు వీటన్నిటికంటే మెయిన్ ఆంధ్రప్రదేశ్లో అతనికంటే ఒక హండ్రెడ్ టైమ్స్ ఇమేజ్ నాదే ఎక్కువ మరి నాకంటే అతనికి ఎక్కువ డబ్బులు ఎందుకు ఇస్తున్నారు అని అడిగాను ఐ డెంట్ అండర్స్టాండ్ దట్ అంతే కదా అతను ఎవరో ఎవరికి తెలియదు అతనికి ఎక్కువ డబ్బులు ఇచ్చి సినిమాలు పెట్టుకుంటున్నారు నేను ఎవరో అందరికీ తెలుసు అదే అదే బెటర్ ఇమేజ్ ఉంది నాకు బట్ నాకు తక్కువ డబ్బులకి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని అడిగాను అతని దగ్గర ఆన్సర్ లేదు సార్ మీరు కూడా ఏంటి సార్ నేను కూడా కదా నేనే అడుగుతున్నాను సో ఇఫ్ యూ పే మీ దిస్ మచ్ ఐ విల్ యాక్ట్ ఇట్ యువర్ మూవీ తర్వాత వాళ్ళు ఎవరో వచ్చి రిక్వెస్ట్ చేసి వీళ్ళు ఎవరో వచ్చి రిక్వెస్ట్ చేసి ఆ డైరెక్టర్ వచ్చి రిక్వెస్ట్ చేసి లేదు సార్ అలాగా సరే ఇది ఒకసారి సరే పోవే నేను అడగాలనుకుంటే అడిగేశాను డబ్బులు ఇస్తావు తర్వాత విషయం అని చెప్పి సరేగా యాక్ట్ చేస్తావు సినిమా బట్ ఇవాటికి నేను అదే అడుగుతారు ఎవరినైనా సరే వెన్ దర్ ఇస్ అ మోర్ క్వాలిఫైడ్ లోకల్ యాక్టర్ వై డూ యూ వాంట్ టు గెట్ ఎ నాన్ క్వాలిఫైడ్ యాక్టర్ ఫ్రమ్ అనదర్ లాంగ్వేజ్ ఏంటి సార్ కరెక్ట్ సార్ అదే అడుగుతున్నాం దాని మీద మనం నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం సార్ ఈ మాట అడిగినందుకు అదే ఒపీనియన్ మీద ఇంకా ఏంటి లోపల ఉన్నది ఏంటనే లోపల ఉన్నాను కదా సార్ ఐఎం వెరీ ఆనెస్ట్ ఐమ్ వెరీ ఓపెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగపత్ బాబు గారు ఉన్నాడు లెజెండ్ సినిమాలో ఆయన ట్రిఫిక్ ఎస్ సార్ పర్ఫార్మెన్స్ చేశాడు ఇది విలన్గా ఏంటి తెలుగోడు ఇమేజ్ ఆంధ్రప్రదేశ్లో బాబు అంటే తెలియనాడు ఎవరు లేడు మరి అయినా సరే జగవద్బాబుని కాదనుకుని చెప్పి బయట నుంచి తీసుకొచ్చి విలన్స్ని మలయాళం నుంచి తమిళ నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు కదా ఎందుకు అదే బాబు గారు ఇన్కాంపిటెంట్ కాదు కదా మంచి ఆర్టిస్ట్ అయినా వెరీ గుడ్ యాక్టర్ సో అలా దెర్ ఆర్ సమ్ ఈక్వాలిటీస్ అండ్ డిస్పారిటీస్ ఇన్ ద తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బట్ దిస్ కెనాట్ బి కరెక్టెడ్ బై ఎనీ వన్ ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది ఎవరు ఒపీనియన్ ఆడది ఇట్ కుడ్ బి డైరెక్టర్ ఇట్ కుడ్ బి ద ప్రొడ్యూసర్ బట్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఎస్ మనం చేసే తప్పు బట్ తెలిసి కూడా మనం తప్పు చేస్తున్నామంటే వి డిజర్వ్ ఇట్ అంతే కదా సో మీరు ఎప్పుడన్నా తోటి ప్రొడ్యూసర్స్ తోటి ఎవరైనా పెద్ద ప్రొడ్యూసర్తో డిస్కస్ చేస్తుంటారు ఈ మ్యాటర్ ఇలాంటివి ఏంటి నన్ను ఎవరన్నా అడిగితే నా ఒపీనియన్ అడిగితే చెప్తాను బట్ నేను అసలు యాక్చువల్గా ఇండస్ట్రీలో ఇంటరాక్ట్ అయితే తక్కువ ఐ మీన్ ఇంట్రోఅట్ ఐ డోంట్ పబ్లిక్ ప్లేసులకి ఎక్కువ వెళ్ళను ఐ డోంట్ గో టు ఫంక్షన్స్ నేను ఇంటరాక్ట్ అయ్యేది ఏదో ఇద్దరు ముగ్గురితో బ్యాక్ మ్యాక్సిమం అంతే సో నాతో పెద్ద ఎవరు అడగలేదు అండ్ డైరెక్టర్ ఒక యాక్టర్గా మారిన ప్రాసెస్లో కొంచెం కమర్షియల్ డైరెక్టర్స్ మెంబర్ని ఎంకరేజ్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఒక డైరెక్టర్ యాక్టర్ అయినప్పుడు నేను తీసుకోవడం అవసరమా మన సెట్ మన ప్రాజెక్ట్లో తీసుకోవడం అవసరమా అని కొన్ని ఫీలింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి పెద్ద కమర్షియల్ డైరెక్టర్ వచ్చినట్టేసింగ్ పాసిబుల్ అలాంటివి ఫేస్ చేశారు ఎప్పుడన్నా మీరు అలాంటివి పాజిబుల్ నాకు ఈ పెద్ద కమర్షియల్ డైరెక్టర్లు ఎవరో ఫోన్ చేసి నాకు వేషాలు ఇవ్వటం అందుకే అంటున్నాను అంటే వాళ్ళకి వాళ్ళ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారా ఎలా ఏంటి అక్కడ వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు బాస్ బట్ ఫ్యాక్ట్ ఏంటంటే నాకు ఎవరో ఫోన్ చేసి వేషాలు ఇవ్వలేదు నాకు వచ్చిన వేషాలు ఏవో నేను చూస్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని వేస్తాను చాలామంది కొత్త డైరెక్టర్లు వస్తారు నా దగ్గర వేషాలకి మరి ఎందుకు వస్తారో నాకు తెలియదు కానీ బట్ ఐ ట్రై టు అబ్లైజ్ దాన్ని ఆ కొత్త డైరెక్టర్లు అందరూ వచ్చేవాళ్ళు ఏంటి చాలా తక్కువ బడ్జెట్లు సరే డబ్బులు అని తెచ్చుకోవాలి నో ప్రాబ్లం ఐ దోస్ ఫిల్మ్స్ బట్ ఈ పెద్ద డైరెక్టర్లు నాకు ఎందుకు సినిమాలు ఎవరో నాకు కరెక్ట్గా ఐడియా లేదు బాస్ నేను కూడా ఎక్కువ ఆలోచించలేదు దాని గురించి ఎందుకంటే నాకు ఆలోచించేంత టైం కూడా లేదు బికాజ్ నేను నా పనులు నా ప్రాజెక్ట్స్తో నేను బిజీగా ఉంటాను కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించారా మీరు ఇది ఇది ఉండొచ్చేమో బహుశా అన్నది అనుకుంటారు ఎప్పుడన్నా మేబీ ఐ డోంట్ నో ఐ డోంట్ థింక్ సో ఎందుకంటే లైక్ ఇందాక మీకు చెప్పినట్టు ఎవరు టేస్ట్ అవదు ఎవరు ఒపీనియన్ అవ్వదు బాస్ ఇప్పుడు నన్ను ఎందుకు కాస్ట్ చేయట్లేదు ఆ సినిమాలో అంటే నేను ఆన్సర్ చెప్పలేను బట్ నన్ను ఎందుకు కాస్ట్ చేశారు ఆ సినిమాలో ఉంటే దానికి ఆన్సర్ చెప్పగలను ఈ వేషాన్ని నేను కావాలన్నా బట్ ఇట్స్ ఆల్ పార్ట్ ఆఫ్ ది గేమ్ ఐ డోంట్ రియలీ ఇట్ డజన్ బా మీ అండ్